నమస్తే, welcome to Aadhan. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం గ్రౌండ్లో పరిస్థితి ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఈరోజు దీప్తి కూడా ఉన్నారు. దీప్తి పబ్లిక్ టాక్స్ పేరుతోటి ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గం తిరిగి అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి, ప్రజల మూడేంటి, ఏ పార్టీకి అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఎవరిని ఓడించి ఇంట్లో కూర్చోబెడదాం అనుకుంటున్నారనే అంశాలను అయితే చాలా స్పష్టంగా ప్రజల అభిప్రాయాన్ని, ప్రజల నాడిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు తాజాగా కొన్ని నియోజకవర్గాల గురించి మేము ఎపిసోడ్ల వారీగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి నియోజకవర్గం గురించి మాట్లాడే ప్రయత్నం, చర్చించే ప్రయత్నం, అక్కడ పబ్లిక్ పల్స్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్ దీప్తి, ఏ నియోజకవర్గం గురించి చెప్పబోతున్నారు?
ఎస్, కందుకూరు నియోజకవర్గం.
Yes, Kandukur నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో చాలా ముఖ్యమైన నియోజకవర్గం, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో.
Yeah, so yes
బహుశా దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి, అంటే దాదాపు 2004 నుంచి ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ పార్టీ లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలుబడిలో ఉన్నటువంటి నియోజకవర్గం.
yes exactly.
అక్కడ ఆ రెండు పార్టీలకే ప్రధానంగా పట్టుంది. సో ఎంత ప్రయత్నం చేసినా ఈ యొక్క 20 సంవత్సరాల వ్యవధిలో కొంత తెలుగుదేశం పార్టీ వెనకబడిపోయిందే తప్ప అక్కడ గెలిచినటువంటి పరిస్థితి అయితే లేదు.
Yes.
So one సైడ్గా ఈ యొక్క 2-3 దఫాలుగా అటు కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటూ వస్తున్నటువంటి నియోజకవర్గం. సో మరి ఏం గమనించారు అక్కడ ప్రధానంగా మీరు?
Yeah, ముందు అసలు కందుకూరు గురించి మాట్లాడినప్పుడు నేను దాదాపు ఒక 200-300 మందితో మాట్లాడే ప్రయత్నం చేశాను. కానీ ఆన్ రికార్డ్ మాట్లాడడానికి చాలామంది భయపడ్డారు. ఈ విషయం నేను ఖచ్చితంగా చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకనంటే మాట్లాడితే ఒకవేళ వాళ్ళు ఏదైనా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే గురించి యాంటీగా చెప్పినా, లేదు అని అంటే జగన్మోహన్ రెడ్డి గురించి యాంటీగా చెప్పినా, లేదా వైసీపీ గురించి యాంటీగా చెప్పినా కూడా వాళ్ళకి ఇంకో 3 నెలల పాటు వైసీపీ గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి రావాల్సిన పథకాలని ఆపేస్తారేమో అన్న భయం చాలామందిలో కనిపించింది. లేదా కాస్తో కూస్తో వాళ్ళు వైసీపీకే ఓటేసినా కూడా ఎంతో కొంత ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే పైన ఉన్న వ్యతిరేకతని చెప్పాలి అన్నా కూడా భయపడుతున్నారు. ఎందుకు అనంటే ఆ విధంగా చెప్తే తర్వాత వాళ్ళ పైన దౌర్జన్యాలు, అక్రమ కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించడం ఇలాంటివి చాలా సంఘటనలు జరిగాయంట. సో ముందే నేను ఈ విషయాన్ని చెప్తున్నాను. సో ఇంతమందిలో ఇలాంటి పరిస్థితుల్లో నేను దాదాపు ఒక 70 శాంపిల్స్ అయితే తీసుకున్నాను, on record samples.
Okay, అంటే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న, ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మహీధర్ రెడ్డి అన్నా సరే ఆ నియోజకవర్గ ప్రజలు ఎక్కడో ఒక చిన్న భయం, బెరుకు అయితే కందుకూరు నియోజకవర్గంలో ఉన్నాయి.
Yeah, yes yes
ఇది పాయింట్ నెంబర్ 1గా మనం తీసుకోవచ్చు.
yeah.
So మరి మీరు ఆఫ్ the రికార్డ్గా కూడా చాలా కొన్ని వందల మందితో మాట్లాడారు. ఆఫ్ the record మాట్లాడినప్పుడు ఏం చెప్పారు?
అదే భయపడుతున్న పరిస్థితి అయితే చాలా కనిపించింది. అక్కడ ఉన్న సమస్యలని వాళ్ళని ఒక ఆఫ్ the record, అది కూడా నేను ఎలా అంటే వాళ్ళని కింద నుంచి మీదకి చూసిన పరిస్థితి. ఎందుకంటే ఎక్కడైనా కెమెరాస్ పెట్టేసుకొని వీళ్ళు రికార్డ్ చేస్తున్నారేమో అన్న భయం కూడా వాళ్ళలో కనిపించింది.
<laughs>
సో నేను కెమెరా పంపించేసి,
ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితి చూడండి, ఇక అర్థం చేసుకోండి.
ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి వేరే కాన్స్టిట్యుయెన్సీలో కూడా. మనం ఆ వీడియో చేసిన రోజు నేను ఖచ్చితంగా వాటిని ప్రూఫ్స్తో సహా చూపిస్తాను. ఒక సందర్భంలో
ఎస్, విత్ ప్రూఫ్స్ తోటి, విత్ పబ్లిక్ బైట్స్ తోటి Off the record ఏం మాట్లాడారు, ఆన్ రికార్డ్ ధైర్యంగా ముందుకొచ్చి ఏం మాట్లాడారు అనేది క్లియర్ కట్గా చెప్పి చూపించే ప్రయత్నం. ఇందులో ఎలాంటి మార్ఫింగ్ ఉండదు, ఎలాంటి మార్పులు చేర్పులకు అవకాశం అయితే ఉండదు. ఉన్నది ఉన్నట్టుగా ప్రజెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాం.
యా,
సో ఒక్కొక్క పాయింట్ మనం చెప్పుకుందాం. ఫస్ట్ మీరు చూపిస్తారా లేదంటే కొన్ని పాయింట్లు చెప్పాల్సి ఉన్నాయా?
ఎస్, చెప్పే ముందు, చూపించే ముందు కొన్ని మాటలు చెప్తాను. సో ఆయన గురించి చెప్పినప్పుడు అంటే ఆఫ్ the record మాట్లాడిన వాళ్ళు, ఆఫ్ the record మాట్లాడిన వాళ్ళు ఏమంటున్నారంటే, నేనే రాజు నేనే మంత్రి అనే పోకడతో పోతారు ఆయన.
మహీధర్ రెడ్డి గురించి.
సో ముఖ్యంగా కుల రాజకీయాలని ప్రోత్సహిస్తారు. యువత అయితే ఆల్మోస్ట్ ఒక 70% యువత వాళ్ళు చెప్పడానికి కూడా చాలా భయపడిన పరిస్థితి ఉంది. ఎందుకనంటే అక్కడ వాలంటీర్ వ్యవస్థ విని ఈ మాటని వాళ్ళకి ఫ్యామిలీకి సంబంధించిన పథకాలను ఎక్కడ నిలిపివేస్తారో అన్న భయంతో వాళ్ళు కూడా మాట్లాడలేకపోయారు. యువత చాలా భయపడిపోయారు. సో 70% యువత అయితే చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఎందుకు అనంటే అక్కడ ఎలాంటి కంపెనీలు రాలేదు, ఉద్యోగాలు లేవు, వాళ్ళకి ఉపాధియే చూపించని పరిస్థితి. ఇంకా చెప్పాలి అంటే గతంలో ఆయన మున్సిపల్ మినిస్టర్గా కూడా పనిచేసిన దాఖలాలు ఉన్నాయి. అలా చేసి కూడా ఎలాంటి డెవలప్మెంట్ వైజ్గా అయితే జీరో, అసలు ఎక్కడ డెవలప్మెంట్ లేదు. రోడ్స్ సిస్టమ్ అలాగే ఉంది.
అవును,
20 సంవత్సరాల నుంచి వాళ్ళే ఉన్నా రోడ్స్ సరిగా లేవు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. ఇప్పటికీ ఇంటికి వెళ్ళి ఏమంటారు సుఖంగా పడుకోలేని పరిస్థితి అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
ఎందుకని?
అంటే డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేక దోమలు, విపరీతమైన దోమలు, కాలుష్యం, అనేక రోగాలు, చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే అక్కడ ఉంది.
మీకు గుర్తుండే ఉంటుంది, కరోనా సందర్భంలో మహీధర్ రెడ్డి కొన్ని సేవా కార్యక్రమాలు చేసినా సరే కొంత కరోనా దాటిపోయిన తర్వాత రోడ్ల ఇష్యూ బయటకు వచ్చినప్పుడు ఆయన క్లియర్గా చెప్పారు, నేను ఎంత అనుభవం ఉన్నా సరే, ఇన్నిసార్లు గెలిచినా సరే, ఇన్నిసార్లు ప్రాతినిధ్యం వహిస్తున్నా సరే, ఈ ప్రభుత్వ హయాంలో మాత్రం తట్ట మట్టి ఎత్తి పోసినటువంటి పరిస్థితి కూడా నాకు అవకాశం దొరకలేదు, ఒక చిన్న రోడ్డు కూడా వేయించలేకపోయానని చెప్పేసి చాలామంది అన్నారు. అందులో మహీధర్ రెడ్డి కూడా ఉన్నారు. కావాలంటే ఒకసారి మీరు పాత రికార్డులు ఏమైనా తిరగేసినా సరే, గూగుల్లోకి వెళ్ళినా సరే ఆ సమాచారం కూడా మీకు అందుబాటులో ఉంటుంది.
ఎస్, సో మనం ఇప్పుడు ప్రూఫ్స్తో సహా చూపించే ప్రయత్నం చేద్దాము.
ఎస్,
సో ఫస్ట్
ఇవి కేవలం పబ్లిక్ బైట్స్ ద్వారా మేము గ్రౌండ్లోకి వెళ్ళి అక్కడ కందుకూరు నియోజకవర్గ ప్రజలని మా దీప్తి అడిగినప్పుడు వాళ్ళేం చెప్పారనేది ఎక్కడ ఎడిటింగ్ లేకుండా ఒక్కొక్క బిట్ల వారీగా చూపించే ప్రయత్నం. కొంతమంది మాట్లాడిన వాళ్ళు, చెప్పలేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అందులోంచి కొన్నింటిని, అందులో కొన్నింటిని ఇప్పుడు వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాం. ముందుగా ఈ వీడియో వినండి. ప్రసాద్ గారు, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇక్కడ?
నేను వైఎస్ఆర్ పార్టీ మీద వ్యతిరేకం బాగుందండి. పనులు ఏం బాగట్లేదు, కానీ క్యాష్ మాత్రం వేస్తున్నారు. అదొక్కటిగా అభివృద్ధి పనులు కానీ, ఒక రోడ్లు కానీ, ఒక వాటర్ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఏమన్నా కేసులు పెట్టడం, ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, దౌర్జన్యం చేయటం, పోలీసు ద్వారా చేయటం దారుణంగా చేస్తున్నారండి. అది మాకు టీడీపీ అనుకోతే బాగా అనుకూలంగా ఉంటుందండి. ఇక కుర్ర వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ సాఫ్ట్వేర్స్ కానీ కంపెనీలు కానీ నేను ఒక అభివృద్ధి చేయాలని టీడీపీ రోడ్లు కానీ మా వాటర్ డ్రైనేజ్ కానీ అన్ని బాగు చేశారని ఇతను వచ్చినాక ఏమేమి లేదు.
ఎస్, ఏ సమస్యలు అయితే మీరు చెప్పారో సేమ్ అదే సమస్యలు, రోడ్లు, డ్రైనేజీలు, అదే తాగునీటి సమస్య, అభివృద్ధి లేకపోవటం, నిరుద్యోగ సమస్య, కేసులు, దౌర్జన్యాలు, కేసులు.
ఇందాక చెప్పాను కదా, దౌర్జన్యాలు అండ్ ఎవరైనా మాట్లాడితే దౌర్జన్యాలు, అక్రమ కేసులు. ఎస్
సో మహేందర్ రెడ్డి చాలా సాఫ్ట్ పర్సన్ అని అంటారు, కానీ పబ్లిక్ మాత్రం వ్యతిరేకంగా మాట్లాడితే మా మీద కేసు పెడతాడని చెప్పేసి భయపడుతున్న పరిస్థితి. సో అందుట్లో కొంతమంది ధైర్యంగా మాట్లాడే వాళ్ళ లిస్ట్ మనం తీసినట్లయితే కొంతమంది.
కదా. ఇప్పుడు ప్రస్తుతానికి మహీధర్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కాదని టీడీపీకి ఛాన్స్ ఉంటుందా?
ఆయన కాదని ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మహేందర్ రెడ్డి గారు ఎట్లా కానీ ఎండే నాయకులు సరిగా పనులు చేయట్లేమి.
Okay, local leaders.
అందుకని ఈసారి టీడీపీ గెలుస్తుంది.
ఎందుకు సార్, ఏమున్నాయి సమస్యలు ఏంటి, ఎందుకు ఏం చేయట్లేరు, ఏంటండి అవి?
చాలా సమస్యలు ఉన్నాయండి. డ్రైనేజ్ కానీ పోతే రైతులకు కానీ ఏదన్నా ఇచ్చేవి కానీ ఏం లేవు.
ఓకే, అంటే రైతు భరోసా ఇస్తున్నాం అంటున్నారు కదా.
అట్లాగా అవి కాదు, మామూలు తోటలు వాటిల్లో ఉంటాయి కదా, అలాంటివి ఏం లేవని.
ఓకే, సబ్సిడీలు.
ఎస్, సో డ్రైనేజ్ సిస్టమ్ గురించి అట్ the same time రైతులకి కూడా ఇబ్బందికరమైన రైతు భరోసా ఇస్తున్నారన్నా కానీ ఓకే ఇస్తున్నారు, కానీ రైతు రైతు భరోసాతోనే బతకలేడు కదా.
ఆయన కూడా సేమ్ డ్రైనేజ్ సిస్టమ్ గురించి చెప్తున్నారు.
అతనికి నేల దున్నాలి, దుక్కి దున్నాలి, పంట పండించుకోవాలి, వచ్చినటువంటి పంటని
మళ్ళీ రీసెంట్గా వచ్చిన వరదల కారణంగా ఎంత నష్టపోయి ఉంటారు.
నష్టపోయి ఉంటారు. వచ్చినటువంటి పంటని అమ్ముకోవాలి, అమ్ముకున్నప్పుడు మద్దతు ధర రావాలి, గిట్టుబాటు ధర రావాలి, ఆ డబ్బులు చేతిలో పడాలి, అప్పుడు కాదా రైతుకి పట్టెడు అన్నం దొరికేది. సో అలాంటి పరిస్థితులు మాకేవి లేవు. ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సాయం కేవలం రైతు భరోసా వంటివి కాకుండా సబ్సిడీలు కానివ్వండి, ఇంకా డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు రకరకాలు చాలా ఉంటాయి ఒక రైతులకి ఇచ్చేటటువంటివి. సో అవేవి మాకు అందట్లేదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం అందట్లేదు అనేటువంటి అసంతృప్తి అయితే అక్కడ ప్రజల్లో కనిపిస్తుంది. సో సెకండ్ బైట్లో మనం అది చూసాం.
ఇక్కడ చూడండి,
ఒక సామాన్య మహిళ ఏం మాట్లాడుతుందో విందాం.
ఉన్నాను కాగితాలు చేస్తా చేస్తామని జనవరికి వస్తుంది అన్నారు. జనవరి దాకా కూడా ఓపిక పెట్టా. ఇప్పుడు నిన్న చూసుకుంటాక రాలే. ఎందువల్ల చేస్తారో ఏం సంగతి నాకు అర్థం కావటంలే.
ఆమె కూడా ఇద్దరు ఒకటి, ఆమె చెప్పేది కూడా వినండి.
ఏం చేద్దాము? ఏ దేశం వస్తుందని మేము ఎడ చెప్పాము చెప్పు.
చెప్పామా? అట్ట కాదు, మీకు జగన్ ఎట్టిస్తుండో ఏందే
ఏం జగన్ ఇస్తాడు? ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నాడు.
పథకాలు కరెక్ట్ కూడా బిడ్డ, ఇబ్బంది ఏం లేదు.
జగన్కి ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నాడు, ఈయన వాళ్ళకి ఈలే. ఎవరు కదులుతున్నా ఎవరు తింటున్నారు?
ఆ వ్యక్తి వచ్చాడు చూసారా ఇందాక ఆ వీడియోలో. యాక్చువల్గా దీనికి ముందు ఆ మాట్లాడుతుంటే మీది మీదకి వచ్చేసి ఆవిడ ఆల్మోస్ట్ కొట్టడానికి వచ్చేసారు. జగన్ ఏమి ఇవ్వలేదు అనేది ఆమె చెప్తున్న మాట.
ఎస్, మనం వీడియోలోనే చూస్తున్నాం, కావాలంటే కొంచెం మనం వెనక్కి పెడితే ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది. అతను లాక్కెళ్ళేటటువంటి ప్రయత్నం, ఎస్, ఈ గడ్డపు వ్యక్తి ఏకంగా లాక్కెళ్ళిపోయే ప్రయత్నం, కొట్టే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వాళ్ళ బాధలు చెప్పుకుందామన్నా సరే దౌర్జన్యకాండ అనేది మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో అది మాకు ఇక్కడ రికార్డెడ్గా దొరికినటువంటి విజువల్ అనుకోవచ్చు. రికార్డెడ్గా ఇతను ఇంచుమించు దౌర్జన్యం చేయబోతే పక్కన ఉన్న వాళ్ళు పక్కకు లాగేశారు, లేదంటే బహుశా చేయి చేసుకునేవాడు, కెమెరా ముందు చేయి చేసుకునేవాడు. అలాంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఆవిడ బాధ ఏంటంటే మాకు పెన్షన్ రాలేదు, ఇచ్చే వాళ్ళకే ఇస్తున్నారు, మాకు ఇవ్వట్లేదు, మేము లేని వాళ్ళం అనేది ఆవిడ బాధ.
పోనీ వాడికి ఆస్తులు కూడా లేవు, ఓ ఎకరా స్థలం ఉందంట అంతే, ఏమీ లేదు, పిల్లలు ఉన్నారు, నాకేంటి నా పరిస్థితి ఏంటి అనేది ఆమె చెప్తున్న మాట, రాలేదు అనేది. కానీ ఆయన వచ్చేసి మీద మీదగా వచ్చేసి ఎందుకు రావట్లేదు బుజ్జి, వస్తుంది అని నాకు చెప్తున్నాడు, ఆమె మీదకి నువ్వేం చెప్తున్నావు అని చెప్పేసి మీద మీదకి వచ్చేస్తున్నాడు. ఆవిడ ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి.
ఇది
ఒక సందర్భంలో వెళ్ళిపోయింది.
సందిగ్ధావస్థ. ఎస్,
మేము మళ్ళీ లాక్కొచ్చి లేదమ్మా మాట్లాడు కూర్చో అని చెప్పేసి అని అంటే, ఇక ఈయన చెప్తారు క్వాలిటీ గురించి, అక్కడున్న క్వాలిటీ సిస్టమ్ గురించి,
ఎవడైనా నిలబడాలంటే ఒక హీరో జోగి నిలబడాలా. ఏం సార్ ఇట్ట వస్తున్నారు, ఇట్ట మాట్లాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు, దీని గ్రామ సంగతి ఏంది పట్టించుకోరా అంటే అడిగేవాడు లేడు. ఏంటంటే భయం, రేత్రిపూట ఏం చేస్తారు, సొసైటీలో భయపడాలా, ఏం చేస్తారు ఏంది, ఏయ్ వాడి కూడా రోడ్డు మాట్లాడు, పేరు కనుక్కో, అన్నీ వింటూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం, కానీ పట్టించుకుని నారదుడు ఎవడు లేడు. ఎవడొచ్చినా కూడా గెలుస్తాడు. ఏ లాభం గెలిచినా కూడా నలుగురిలో నలుగురితో నాలుగు ఏంటంటే కాలువలు, వాటరు.
ప్రధానంగా నీళ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య అయితే చాలా దారుణంగా కందుకూరులో ఉందండి. ఎవరు చెప్పినా పెన్షన్ గురించి ఈ మహిళ చెప్పినా, రైతుల గురించి ఇతను చెప్పినా, ఒక సాధారణమైనటువంటి వ్యక్తి అతను చెప్పినా, ఎవరు చెప్పినా సరే మాకు నీళ్లు లేవు, మాకు డ్రైనేజ్ లేదు, మాకు దోమల సమస్య, మాకు రోడ్లు లేవు, ఇవే చెప్తున్నారు.
దౌర్జన్యాల గురించి,
ఇక అతను ఇక దౌర్జన్యాల గురించి అయితే కామన్గా అందరిలోనూ ఉంది. మాట్లాడితే కేసులు పెడతారు, మాట్లాడితే ప్రశ్నిస్తే కొడతారు, దౌర్జన్యం చేస్తారు, దుర్మార్గం చేస్తారని చెప్పేసి మనం వరుసగా 4 బయటలు చూసాం కదా. 4 బయటలోనూ ప్రధానంగా ఏనైతే ఆ చివరి వ్యక్తి అయితే రాత్రులు వస్తారేమో, కొడతారేమో, ఏం చేస్తారేమో అనేటటువంటి భయం అంతర్లీనంగా ఉంది.
రాత్రికి ఏం చేస్తారేమో అనే భయం.
కాబట్టి దీప్తి చెప్పినట్టుగా ఇంతకుముందు 100 మందితో 200 మందితో మాట్లాడినా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. కారణం భయం. కందుకూరు నియోజకవర్గంలో ప్రస్తుత అధికార పార్టీ అన్న, అధికార ఎమ్మెల్యే అన్న భయం, భయం, భయం.
అండ్ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏం మాట్లాడారో కూడా వినండి.
ఎస్, ఇప్పటివరకు కామన్ పబ్లిక్, ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు.
నా పేరు పొడపాటి నరసింహ, మాజీ ఎంపీటీసీ, బడేవారిపాలెం, వివిపాలెం మండలం ప్రెసిడెంట్గా పనిచేసి వైసీపీ తరఫున, అటు కాంగ్రెస్ తరఫున.
ఓకే. ఓకే. ఓకే.
ప్రస్తుతానికి మానుకోన్న ఇదివరకు మహీధర్ రెడ్డి అంటే కందుకూరు నియోజకవర్గంలో ప్రాణం పోయిన మహీధర్ రెడ్డి గెలిపించాలన్నంత ధీమాతో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మహీధర్ రెడ్డి మీద ఈ 20 సంవత్సరాల నుంచి అతను చూసి, అతని పనితనం చూసి, అవసరం బట్టి వాడుకొని అవసరం తీరినాక వాళ్ళతో నాకేం పని చెప్పి నాకు అనే భావనతో ఉన్నాడు తప్పక నా వ్యక్తిగతంగా వీళ్ళు నా కోసం కష్టపడి పనిచేస్తారు, వాళ్ళకి ఏదన్నా ఉపయోగపడే పని చేద్దాము, వాళ్ళ ఒక స్టేజ్లో నుంచో పెట్టాలనే ఉద్దేశం తప్ప వేరే ఆలోచన ఉండదు. అతను మినహా ఏఎంసీ చైర్మన్ కానీ లేకపోతే మాలకొండ దేవస్థానం చైర్మన్ కానీ అన్నీ ఖాళీగానే పెట్టుకుంటాడు. కానీ ఒక్కట కూడా నా పక్క రెండో వాళ్ళకి కూడా మంచి స్థానం ఇవ్వాలనే ఆలోచన దగ్గర ఉండదు. అతని అభిప్రాయం ఏంటంటే అతనితో కాకుండా వేరే మనుషులు తెల్లగుడ్లు వేసుకుంటే చూసేంత మనస్తత్వం, నీచమైన మనస్తత్వం గల వ్యక్తి అతను. అతని కోసం తెలిసి తెలియకుండా చాలా రోజులు యుద్ధం చేశారు అందరూ. నేను పుట్టిన తర్వాత నేను ఓటు ఇప్పుడు టీడీపీకి ఓటేసి ఎరగను. నేను ఎప్పుడు మహీధర్ రెడ్డి ఫాలో అయ్యాను. ఎన్ని గొడవలు ఉన్నా మహీధర్ రెడ్డి మీద తగాలు పెట్టి అతని మీద తిరుగుతూ ఉన్నా. నాకు అర్థమైన ఏంటంటే నాకు అతని దగ్గరను పరిశీలిస్తున్న అతని కార్లు ఎప్పుడు తిరిగి పరిశీలించిన తర్వాత అతను మనిషి బాగున్నాడంటే వాడుకోవడానికి ఉపయోగపడతాడు తప్ప ఈ మనిషి కాలు ఇరిగింది అంటే ఇంక వాడితో మనకు పని లేదు, అట్లా అవసరం లేదు ఇక అంతో అని వదిలేసే మనస్తత్వం గల వ్యక్తి, నీచమైన మనస్తత్వం వ్యక్తి అంటే మహీధర్ రెడ్డి గారే.
ఓకే.
ఈ కందుకూరు నియోజకవర్గంలో ఇదివరకు వలేటివారిపాలెం మండలంలో మామూలుగా ఎంత హీనంగా వేసుకున్నా ఇప్పుడు టీడీపీకి అంత కమ్మాస్ నియోజకవర్గంలో ఉండా కూడా 500, 1000, 250, 1200 కంటే ఎక్కువ వచ్చిన దాఖలాలు లేవు. ఈసారి వలేటివారిపాలెం మండలం 2500 నుంచి 4000 వరకు 100కి 100% కందుకూరు నియోజకవర్గం వలేటిపాలెం మండలం వచ్చింది.
టీడీపీ వస్తుంది.
ఓన్లీ టీడీపీ 2500 పైన 4000 దాకా వచ్చింది.
ఓకే.
అయితే ఇప్పుడు చెప్తే మేము పందాలు కాబట్టి పందానికి అయితే 2000 పైన అయితే ఈజీగా వస్తుంది ఎప్పుడైనా, దానికేం ఇబ్బంది కూడా లేదు. 2000 పైన మేము సిద్ధం దానికి.
ఓకే.
వైసీపీ ఎంపీటీసీగా చేసినటువంటి వ్యక్తి చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఆయన తప్ప ఇంకొకరు కనపడటానికి వీల్లేదనేటటువంటి మనస్తత్వం ఆయనకు ఉంది. నేను వేరే ఫాలోవర్ని, అక్కడ వేరే కాస్ట్ వాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి 500, 400, 200 ఓట్లు వచ్చాయి. ఇప్పుడు 2000, 3000, 4000 కూడా వస్తాయి. ఎందుకంటే ఆయన పరిపాలన 20 ఏళ్ళ నుంచి చూసాం, అనుభవించాం. అంత నీచమైనటువంటి పరిపాలన మా జీవితంలో చూడలేదని చెప్పేసి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇవి మేము చెప్తుంది కాదు, మీరు ఇప్పటి వరకు విన్నారు.
ఎస్.
ఆయన ఏం చెప్పారో ఇక్కడ రిపీట్ చేయడం తప్ప మేము కట్టుకథలు కల్పించేదైతే ఏం లేదు.
<laughs> ఆల్మోస్ట్ ఒక మాటలో చెప్పాలంటే ఒక నియంతృత్వ పాలన లాగా ఉంది తన మాట తీరు కానీ అది కానీ ఇదే ఆయన చెప్పారు కదా ఒక మాట, ఆయన చక్కగా ఉన్నాడంటే వాడుకుంటాడు.
అవును,
ఒక కాలు విరిగింది అని అంటే కూడా అయ్యో పాప నా వ్యక్తే కాలు విరిగింది కదా ఎలా ఉన్నాడు అని చూసే రకం కూడా కాదు అనేది వాళ్ళు చెప్తున్నమాట.
ఎస్, మరికొన్ని బైట్స్ కూడా క్విక్గా చూసే ప్రయత్నం చేద్దాం.
యా, సో సేమ్ వాళ్ళ పార్టీకి సంబంధించిన మరో వ్యక్తి చెప్తున్నమాట.
మరో వ్యక్తి చూద్దాం.
జనంలో మార్పు ఉంది. ఈసారి టీడీపీ గెలుచుద్ది అనుకుంటున్నాం మేము. ఇప్పుడు కేసీఆర్ టీడీపీకి నాకు ఒక తెలిసినాక 40 సంవత్సరాల నుంచి ఓటేస్తున్నా.
ఆహా! ఓకే.
ఈ రోజుకి మేము ఏటేరగము. ఈసారి మా ఇంట్లో 6 ఓట్లు ఉన్నాయి, టీడీపీకి వేద్దాం అనుకున్నాను నేను కమ్మ మేము.
హ్మ్. ఓ ఓకే.
కానీ ఎందుకు వేస్తున్నాం అంటే అభివృద్ధి అనేది అంతా లేదు.
హుహు.
గడప గడపకు వచ్చినప్పుడు మహేందర్ రెడ్డిని అడ్డం తిరిగి రోడ్డు ఉంది మాకు, అది తీసుకొచ్చి ఉంచా.
హుహు.
25 లక్షలు జాయిన్ చేస్తున్నాను అన్నాడు.
హ్మ్.
ఇప్పటికి అసలు లేదు.
ఓకే.
స్కూల్లో సంపు కట్టించా, 4 సంవత్సరాలు అయింది. 3 లక్షలు పెట్టి కట్టించాం, 5 లక్షలు నేను కట్టించాను.
మీరు కట్టించారు. మీరు కట్టించారు.
దానికి పంచాయతీ బిల్లు వచ్చింది, అసలు గ్రాంట్ ఇప్పటికి లేదు. 4 సంవత్సరాలు. నేను మొన్న పోయి ఎమ్మెల్యేని కూడా కలిశాను. కలిస్తే మాట్లాడి చెప్తాను అని అన్నాడు. ఇప్పటికి 3 లక్షలు 7 లక్షలు అయినాయి. ఎందుకు వెయ్యాలా అనిపించింది. అభివృద్ధి లేకపోయా, చేసిన వాటికి బిల్లులు లేకపోయా.
ఇది మరీ దారుణం అండి పాపం. వేరే వాళ్ళు కాదు, పరాయి వాళ్ళు కాదు, ఎవరో వేరే వాళ్ళు మైక్ పెట్టగానే ఏదో మాట్లాడారు, వాళ్ళ పుట్టుపూర్వోత్తరాలు తెలియదు, ఏ పార్టీ కార్యకర్త తెలియదు, ఎవరు సానుభూతి పరుడో తెలియదు అని అనుకుంటే డిఫరెంట్ ఇష్యూ. నేను 40 ఏళ్ల నుంచి అసలు టీడీపీ మొహమే చూసారుగాను, నేను ఫక్తు వైసీపీ కార్యకర్తని, గతంలో కాంగ్రెస్ కార్యకర్త అని చెప్పుకునే వ్యక్తి పరిస్థితి ఎలా ఉందంటే ఇక అర్థం చేసుకోండి. ఇక ప్రస్తుతం ఆ నియోజకవర్గంలో ఉందో.
ఇక్కడ ఇంకో విషయం ఏంటి అని అంటే దాదాపు ఇక్కడ ఎక్కువ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ బ్యాంక్ ఎక్కువ, కానీ వీళ్ళు ఎక్కువగా కాంగ్రెస్కే ఓటేస్తారు.
అవును
ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే కమ్మ అనగానే దాదాపు టీడీపీకి ఓటు పడిపోతుంది అని అనుకుంటారు అందరూ, కానీ కందుకూరులో మాత్రం అది పూర్తిగా రివర్స్.
అవును, రివర్స్.
వాళ్ళంతా కూడా కాంగ్రెస్కి ఓటేస్తారు. కానీ ఈసారి కమ్మ సామాజిక వర్గం గంపగుత్తగా టీడీపీకి వేద్దామని ఆయన చెప్పిన మాటలు మీరే విన్నారు, స్వయంగా నిర్ణయించుకున్న పరిస్థితి అయితే అక్కడ కనిపించింది.
4 లక్ష 5 లక్షలు పెట్టి సంపు కట్టించాను, ఇప్పటికి 7 లక్షలైంది వడ్డీలతో కలిపి, రూపాయి రాలేదు. ఏమైపోవాలనేది ఆవేదన. మహేందర్ రెడ్డి నేను దగ్గరుండి పిలిచిదిగో నా రోడ్డు ఇలా ఉంది, ఏంటయ్యా ఇదని చెప్పాను. 25 లక్షలు నేను ఇస్తాను, ఎందుకు ప్రభుత్వం నుంచి తెప్పిస్తానన్నాడు. ఇంతవరకు అతీగతి లేదు. అంటే వాళ్ళు మరో ఏం అడగట్లేదు, మాకు రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు, అభివృద్ధి లేదు, జీరో అభివృద్ధి, చెయ్యి ఏదన్నా చెయ్యి అని అడుగుతున్నారు. చేయలేదు కాబట్టి ఈసారి మారతామని చెప్పేసి అంటున్నారు. ఎస్,
అండ్ ఓవరాల్గా అసలు వైసీపీ అధికారంలోకి రావటం వల్ల ఎంత నష్టపోయాం అనేది ఆయన చెప్తున్నారు. ఎందుకు వైసీపీ ఎందుకు వద్దు?
ఎందుకు వద్దంటే కరెంటు బిల్లు ఇప్పుడు 100 రూపాయలు ఉంది, 300 అవుతుంది.
ఓకే.
నూనె మొన్నటిదాకా 70-80 రూపాయలు ఉన్నది, 150 రూపాయలకు పోయింది. కందిపప్పు ఇవాళ 160, 180, 40 రూపాయలు ఉన్న కందిపప్పు ఇవాళ జగన్మోహన్ రెడ్డి 70 రూపాయలు చేసాడు. 4 నెలలు ఇస్తాడు, 3 నెలలు ఇడు. బియ్యం ఇవ్వాలని 1500, మంచి కొనాలంటే 1500, 25 కేజీల మూట. ఒకటా అన్నీ అట్నే ఉన్నాయి.
ఓకే.
మాకు వచ్చేది 3000 పింఛను వస్తుంది. 3000 సిలిండరు అది వరకు 600 ఉండింది. 600 ఇస్తా కూడా మళ్ళీ సబ్సిడీ వేసారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో 1200 తీసుకుంటా కూడా ఏమీ లేదు, 20 రూపాయలు వేస్తున్నారు, కళ్ళనీళ్ళు దొరుకుతున్నారు, కోళ్ళకు మేత వేసినట్టు వేసి తినేస్తున్నారు. ట్యాక్స్ రూపంలో వసూలు చేస్తే కావాల్సినంత కువ్వద్దు, పేదలకు బ్రహ్మాండంగా చేయొచ్చు. ఎవడికి చేస్తున్నారు?
ఏ గవర్నమెంట్ వచ్చినా ఇది అంత తేలిగ్గా బాగుపడదు. ఓసీల్లో ఉండారు, బీసీల్లో ఉన్నారు, ఎస్సీల్లో ఉన్నారు, ఉండోళ్ళు లేని వాళ్ళు ఏమో కూటికి చస్తున్నారు. సామాన్యమైన మానవుడు.
సామాన్యుడి యొక్క ఆవేదన అది. జగన్మోహన్ రెడ్డి సరే, ఇందుట్లో గ్యాస్ ధరల పెంపు అవన్నీ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి. కొన్ని కొన్ని అంశాలు ధరలు అనేటటువంటి విషయంలో అచ్చం జగన్మోహన్ రెడ్డిని తప్పు పట్టడానికి కూడా లేదు, వాస్తవం మనం మాట్లాడుకుంటే. కానీ కానీ ఆ ఎఫెక్ట్ జగన్మోహన్ రెడ్డి మీద కూడా పడుతోంది.
అనంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, అంటే వీళ్ళు అనేది ఏంటంటే రేషన్ రూపంలో ఇచ్చాడు స్టార్టింగ్లో, కానీ తర్వాత దాన్ని ఆపేశాడు.
అవును, ఎస్,
రేషన్ రూపంలో సబ్సిడీ ఇవ్వటం వల్ల వాళ్ళకి సరే 70 రూపాయలకి 60 రూపాయలకి కందిపప్పు కేజీ దొరికింది, అప్పుడు సంతోషపడ్డారు. కానీ ఇప్పుడు అమాంతంగా పెరిగిపోవటంతో మీరు ఆ డబ్బులు ఇచ్చి ఏం లాభం, మీరు ఇచ్చిన డబ్బులన్నీ కూడా మళ్ళీ దీనికే ఖర్చు అయిపోతున్నాయి కదా అనేది వాళ్ళు చెప్తున్నమాట.
అవును,
అండ్ మీరు ఈయన మాట విన్నారా, 600 రూపీస్కి గ్యాస్ ఉన్నప్పుడు దాంట్లో మళ్ళీ సబ్సిడీ రూపంలో మనకు అకౌంట్లో పడేవి, కానీ ఇప్పుడు 1200 వచ్చి 20 రూపాయలు మాత్రమే సబ్సిడీ రూపంలో వెనక్కి వస్తున్నాయి అనేది.
సబ్సిడీ ఇచ్చారు. ఆ రోజు సబ్సిడీ రూపంలో కనీసం 200-300 పడాయి. ఇప్పుడు 20 రూపాయలు అంటే ఇక దాన్ని బట్టి అర్థం చేసుకో అంటే సామాన్యుడు ఎలా బక్క చిక్కిపోతున్నాడు ఈరోజు. నిజంగా ఆయన చెప్తుంటే నాకు కూడా తెలిసింది, ఒక 25 కేజీల బియ్యం మూట 1500 అయిపోయిందంటే ఎప్పుడు ధరలు పెరిగాయో అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో కూడా మేమంతా ఉన్నామా అనేటటువంటి ఒక భావన అయితే కలుగుతుంది. సరే, మేము రైతు కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి కష్టపడి వ్యవసాయం చేస్తాం కాబట్టి మా ఇంట్లో బియ్యం పొలాల నుంచి పని డైరెక్ట్గా వస్తుంది కాబట్టి మాకు ఆ బాధ తెలియలేదు, ఇంత రేటు ఉందన్న సంగతి ఇప్పటి వరకు నాకు తెలియలేదు.
అండ్ నేను
కానీ సామాన్యంగా కూలీ నాలీ చేసుకునేటటువంటి వ్యక్తి 1500 పెట్టి ఒక 25 కేజీల బియ్యం కొంటున్నాడంటే నిజంగా చాలా బాధగా ఉంది.
అండ్ కరెంట్ బిల్లు రేట్ కూడా విపరీతంగా,
కరెంటు బిల్లు రేట్లు అసలు అది గోప గుయ్యం అనేటువంటి పరిస్థితి.
ఒకప్పుడు 60-70 రూపాయలు వచ్చేది.
గ్రామీణ ప్రాంతాల్లో సామాన్యమైనటువంటి వాళ్ళకు కూడా వందల్లో వేలలో కరెంటు బిల్లు వస్తుంది. ఇక అవి ఖచ్చితంగా గవర్నమెంట్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయనేటువంటి అంశం అయితే మనకి ప్రజల మాటలో క్లియర్గా అర్థమవుతుంది.
ఇంకొక మీకు విషయం చెప్పాలి, 1000 రూపాయలు కానీ కరెంటు బిల్లు వచ్చింది అంటే ఆ ఇంటికి వెళ్ళే సంక్షేమ పథకాలన్నీ కూడా ఎస్.
కట్ అయిపోతున్నాయి. ఇది ప్రధానంగా ముఖ్యమంత్రి మీద, అదేవిధంగా ఆయన ప్రభుత్వం మీద, ఆయన పాలన మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సంక్షేమ పథకాలు మీరు ఇస్తున్నంత కాలం దేవుడు రాముడు అని కీర్తిస్తారు. ఏదో కొర్రీ పెట్టి సంక్షేమ పథకాన్ని కట్ చేస్తారా, వెంటనే దేవుడు కాస్త రాముడు కాస్త రాక్షసుడై కూర్చుంటారు, మిమ్మల్ని దించే వరకు నిద్రపోరు. వాటి యొక్క ఎఫెక్ట్ అంత బలంగా ఉంటుంది. ఇస్తున్నారు మనకు ఓటేస్తారు అనేది మీరు చూస్తున్నారేమో, మీరు కొర్రీలు పెట్టి కట్ చేసేవి కూడా అంతకన్నా బలంగా ఎఫెక్ట్ చూపిస్తాయనే అంశాన్ని అయితే ఏ పాలకుడైనా గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా చూసినట్టయితే ప్రస్తుతం
అండ్ ఇంకొకటి చెప్తాను, ఈ వీడియో మీరు చూడాల్సిందే.
ఖచ్చితంగా చూడాల్సినటువంటి వీడియో అయితే.
గ్యారంటీ గెలిచేది అతనేను మళ్ళీ.
ఓకే, అలా ఇవ్వటం కరెక్ట్ అంటారా? అన్నని పథకాలు ఇవ్వటం కరెక్టేనా?
అన్ని మొత్తం ఇచ్చేస్తున్నాను, ఒక్కటి కూడా ఆపలేదు.
అదే అంటున్నాను, అలా ఇస్తూ అభివృద్ధిని పక్కన పెట్టడం కరెక్టేనా అంటున్నా.
అభివృద్ధిని
పక్కన పెట్టేసి ఇలా పథకాలే ఇస్తే కరెక్టేనా? మీ పిల్లలు ఎలా బ్రతకాలి ఫ్యూచర్‌లో?
అభివృద్ధి టీచర్లు
భవిష్యత్తులో మీ పిల్లలు ఎలా బ్రతకాలి అభివృద్ధి లేకపోతే?
అభివృద్ధి లేకపోతేనా?
హ్మ్.
అభివృద్ధి ఎందుకు చేయడు?
ఏం జరిగింది మీ 5 సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి జరిగిందా కందుకూరులో?
కందుకూరు ఏం జరగకుండా ఎందుకు ఉండుద్దమ్మా?
హ్మ్. ఏం జరిగింది చెప్పండి? హ్మ్.
<laughs>
చెప్పలేని పరిస్థితి.
ఇది చాలా నిజంగా మీరు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ వీడియోనే. జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తున్నాడు, మళ్ళీ ఆయనే వస్తాడు అని గుడ్డిగా సమర్థించే వాళ్ళు కూడా ఏం అభివృద్ధి చేశాడంటే మాత్రం తెల్లమొహం వేస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. వద్దులే, ఇదేదో ఇబ్బందికరమైన ప్రశ్న ఉంది అంటే గుడ్డిగా సమర్థించే వాళ్ళు కూడా అభివృద్ధి ఏది అని అడిగితే చెప్పలేని పరిస్థితి. వాస్తవ చిత్రం ఇది. అతను మేము ఇక్కడ మేమే ఎడిటింగ్ చేసింది కాదు కదా. ఎస్, మళ్ళీ వస్తాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. సరే వస్తాడాయా, ఏ రకంగా వస్తాడు, ఏం అభివృద్ధి చేస్తాడంటే చెప్పలేము. సో ఇది వాస్తవంగా ఉన్నటువంటి పరిస్థితి. అన్ని వర్గాల్లో లోకల్ ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి మీద, అట్ the same time ప్రభుత్వం మీద అనేక కారణాలు వ్యతిరేకత అయితే పెద్ద ఎత్తున గూడు కట్టుకుని పోయింది. ఇది తెలుగుదేశం పార్టీ కొంత అనుకూలించేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ అభ్యర్థిని బట్టి, బలాబలాలను బట్టి ఖచ్చితంగా రేపటి రోజున ప్రభావం అయితే ఉండబోతుంది.
యెస్.
ప్రజలైతే ఈసారి మహీధర్ రెడ్డి ఓటు వేయొద్దు, వైసీపీకి ఓటు వేయొద్దు అని చెప్పేసి డిసైడ్ అయినట్లుగా అయితే గ్రౌండ్ రిపోర్ట్ తేటతెల్లం చేస్తుంది.
యెస్. సో
సో మరి రేపటి రోజున ఎన్నికల రోజున ఏం జరుగుతుంది, ఎలాంటి అంశాలు బయటకు వస్తాయి, ఎవరిని గెలుపు వరిస్తుందో ఖచ్చితంగా వేచి చూడాలి.
అండ్ ఇక్కడ ఒక విషయం నేను పర్టిక్యులర్‌గా చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ ఆఫ్ the record నాకు కొంతమంది చెప్పిన మాటని చెప్పాలనుకుంటున్నాను. మహీధర్ రెడ్డి ఒక రకమైన బ్లాక్‌మెయిల్ చేస్తారంట.
ఓకే.
అదేంటి అనంటే ఎక్కడైనా ఒక సామాన్యుడికి ఉండాల్సిన ల్యాండ్ ఏదైనా ఉంది అనంటే దాన్ని రెవెన్యూ పరంగా అంటే ఆ ల్యాండ్ మేము తీసేసుకుంటాము, దీన్ని మీకు కాకుండా చేసేస్తాము, నువ్వు ఓటేస్తావా అంటే ఒక కుటుంబంలో ఎక్కువగా ఓట్లున్న వాళ్ళని టార్గెట్గా పెట్టుకొని ఇలాంటివి చేస్తారు అని ఆఫ్ the record మాకు కొంతమంది చెప్పారు. ఇది అంటే రికార్డింగ్లో చెప్పాలి అని అంటే భయపడిన వాళ్ళు ఈ మాట చెప్పారు. అండ్ ఎస్, ముందునే నేను చెప్పినట్టుగా అక్కడ రైతులను పట్టించుకోరు. అండ్ పోర్ట్ దగ్గరగా ఉన్నా కూడా పోర్ట్ ప్రజలను కూడా ఆయన పట్టించుకోని పరిస్థితి. జీరో డెవలప్మెంట్ ఆయన మినిస్టర్గా ఉన్న సందర్భంలోనే చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తారు అని ప్రజలు అడుగుతున్న పరిస్థితి. ఓవరాల్గా మహీధర్ రెడ్డి పైన అయితే చాలా వ్యతిరేకత ఉంది. ఒకవేళ మళ్ళీ ఆయనే క్యాండిడేట్గా ఉంటే మాత్రం ఇంకా అసలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి కందుకూరు మీద హోప్స్ వదులుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపించింది.
ఎస్, సో ఇది ప్రస్తుతం కందుకూరు గ్రౌండ్ రిపోర్ట్.